Hi hello friends, welcome to visits videos. ఈరోజు మీకు మంచి ఇన్ఫర్మేషన్ ఇద్దాం అనుకుంటున్నాను. అదేంటంటే ఇప్పుడు మనకి సమ్మర్ కదా, సమ్మర్లో మనం టెర్రస్ గార్డెన్స్ మొక్కలు ఏర్పాటు చేసుకుంటాం. గార్డెన్ కా టెర్రస్ మీద ఖాళీగా ఉండే బదులు వాటర్ సౌకర్యం ఉన్న వాళ్ళు ఎక్కువగా మొక్కలు పెంచడం జరుగుతూ ఉంటుంది. ఆ మొక్కలకు కావలసిన ఎండ మా ఎంతైతే ఎండ కావాలో అంత మాత్రమే కావాలి. దా అది ఎక్కువైనా బాధే, తక్కువైనా బాధే. ఆ విధంగా మనకు మొక్కలను రక్షించుకోవడానికి మార్కెట్లో చాలా ప్రోడక్ట్స్ ఉన్నాయండి. అవే అండి గ్రీన్ షేడ్ నెట్స్ అంటారు. గ్రీన్ షేడ్ నెట్స్ అన్నది మనకి సమ్మర్లో ఎండ చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి దాన్ని తగ్గించి మొక్కలకి రావడానికి మనం ఆ షేడ్ నెట్స్ అన్ని వాడుతూ ఉంటాం. గార్డెన్స్ పైన ఫ్రేమ్ అన్నది అరేంజ్ చేసి దానిపైన మనం ఇన్స్టాలేషన్ చేస్తూ ఉంటాం. చాలా దగ్గర మీరు చూసే ఉంటారు. ఆ మొక్కలకు ఎంతైతే ఎండ కావాలో అంతవరకే మనం దానికి ఇవ్వాలి. ఎక్కువ ఇచ్చినా అది ప్రాబ్లం అవుతుంది, ఆ మొక్కలు చనిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం మార్కెట్లోనే ఆ గ్రీన్ షేడ్ నెట్స్ అన్నవి ఏ విధంగా ఉంటాయి, ఎలా ఉంటాయి, మనం వాటిని మంచి వాటిని ఎలా కనిపెట్టాలి అన్నది మీకు ఈరోజు చెప్తానండి. చూడండి, ఇవి ఇదేనండి గ్రీన్ షేడ్ నెట్స్. ఇవి గ్రీన్ షేడ్ నెట్స్ అంటారు. చూడండి, మార్కెట్లో చాలా రకాల గ్రీన్ షేడ్ నెట్స్ ఉంటాయి. మనం వీటిని ముఖ్యంగా ఎలా కనిపెట్టాలంటే వీటిని స్ట్రెంగ్త్ అన్నది చూడాలి. స్ట్రెంగ్త్ అన్నది చూడాలి. మనకి ఇందులోని fifty percent, seventy five percent, ninety percent అని మూడు విధాలుగా అమ్ముతూ ఉంటారు. మనకి మూడు విధాలుగా అమ్మేటప్పుడు ఖచ్చితంగా మనం బ్రాండ్ చూసుకొనాలి. అదేవిధంగా వారు ఫిఫ్టీ పర్సెంట్ని సెవెంటీ ఫైవ్ అని కూడా అమ్మేయచ్చు. అది మీకు అబ్జర్వ్ చేయడం తెలియకపోతే మనం మోసపోయినట్టే లెక్క. కాబట్టి ఖచ్చితంగా మనం లేబుల్ చూసి దీని మీద మార్కింగ్ చూసి కాకుండా ఇది స్ట్రెంగ్త్ అన్నది చూడాలి, మెటీరియల్ క్వాలిటీ అన్నది చూసి మనం కొనాలి. అది ఫిఫ్టీ పర్సెంట్ ఎలా ఉంటుంది, నైంటీ పర్సెంట్ ఎలా ఉంటుంది అనేది మీకు తెలియజేస్తాను. మనకి ముఖ్యంగా వాటిని వారిని మనం జిఎస్ఎం అన్నది అడగాలి. జిఎస్ఎం అన్నది స్ట్రెంగ్త్, ఈ థిక్నెస్ని తెలియజేస్తుంది. ఈ థిక్నెస్ జిఎస్ఎం అనేది ఎక్కువ ఉన్న ఎక్కువ ఉన్నట్లయితే ఈ థిక్నెస్ గట్టిగా ఉన్నట్లు లెక్క. జిఎస్ఎం అన్నది తక్కువ ఉన్నట్లయితే అది నైంటీ పర్సెంట్ అయినా, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అయినా, ఫిఫ్టీ పర్సెంట్ అయినా జిఎస్ఎం తక్కువ ఉన్నప్పుడు ఇది స్ట్రెంగ్త్ అన్నది తక్కువ ఉంటుంది, గ్యాప్స్ ఎక్కువ వచ్చేస్తాయి. ఈ గ్యాప్స్ ఎక్కువ రావడం వల్ల బలం తగ్గిపోయి తొందరగా చిరిగిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం వారిని కొనేటప్పుడు ఖచ్చితంగా జిఎస్ఎం ఎంత అండి, ఇది జిఎస్ఎం ఏ జిఎస్ఎం, ఇది ఎంత ఎంత జిఎస్ఎంతో మీరు అమ్ముతున్నారు అని మనం అడిగి కనుక్కోవాలి. పర్సంటేజ్ అన్నది ఇంపార్టెంట్ కాదు. నైంటీ పర్సెంటేజ్ మెటీరియల్ మార్కెట్లో అలాగే ఉంటుంది. వేరే షాప్లోకి వెళ్ళి నైంటీ పర్సెంట్ తెచ్చుకున్నా అది కూడా అదే క్వాలిటీ ఇస్తారండి. చాలా వరకు అయితే ఫ్రాడ్ ఎక్కువ జరుగుతుంది కాబట్టి మీకు తెలియజేస్తున్నాను, ఎవరు చెప్పరు. చూడండి, ఈ మెటీరియల్ చాలా గ్యాప్ తక్కువ ఉంటుంది చూడండి. ఇది హండ్రెడ్ జిఎస్ఎం మెటీరియల్. ఇది హండ్రెడ్ జిఎస్ఎం. ఇది మార్కెట్లో హండ్రెడ్ జిఎస్ఎం అన్నది చాలా తక్కువగా దొరుకుతుందండి. ఎక్కువగా నైంటీ ఎయిటీ జిఎస్ఎంలో ఎక్కువ అమ్ముతూ ఉంటారు. ఆ పర్సంటేజ్ ఇది మనం తెచ్చి అమ్మినప్పుడు ఏమవుతుందంటే, ఎందు మేము hundred G S M one ten G S M తెస్తున్నాం కాబట్టి మేము కాస్ట్ ఎక్కువ అవుతుంది కాబట్టి మేము మేము కాస్ట్ ఎక్కువ చెప్తాం. కాస్ట్ ఎక్కువ చెప్పడం వల్ల మార్కెట్లో తక్కువ ఉంది కదా, మీరు ఎందుకు చెప్తున్నారు, వాళ్ళు నైంటీ పర్సెంటే ఇస్తున్నారు, మీరు నైంటీ పర్సెంటే ఇస్తున్నారు కదా, ఎందుకు తక్కువ ఎక్కువ చెప్తున్నారు మీరు అని మమ్మల్ని అడగడం జరుగుతుంది. వాళ్ళకి ఈ ప్రాబ్లం అన్నది అర్థం కాదు. అర్థం కాకపోవడం వల్ల జిఎస్ఎం అన్నది ఎక్కువ ఉండడం వల్ల మేము కాస్ట్ ఎక్కువ పడుతుంది మాకు, అందుకే మేము ఎక్కువ చెప్తామండి. వాళ్ళు జిఎస్ఎం తక్కువ జిఎస్ఎం తెస్తారు కాబట్టి సెవెంటీ జిఎస్ఎం కూడా తెచ్చి అమ్మేస్తారండి మార్కెట్లోనే. ఆ జిఎస్ఎం అమ్మడం వల్ల, తక్కువ జిఎస్ఎం అమ్మడం వల్ల వాళ్ళకి తక్కువకు వస్తుంది కాబట్టి తక్కువగా మన వాళ్ళు రిటైల్ అనేది చేస్తారు. కాబట్టి మా మేము ఆ రేట్లో ఇవ్వడానికి అవ్వదు కాబట్టి మాకు ఎక్కువ అన్నది జరుగుతుందండి. ఇది మీరు గమనించాలి. ఇది జిఎస్ఎంను ఖచ్చితంగా మీరు కంపేర్ చేసుకొని తీసుకోండి. అదేవిధంగా మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే నా నెంబర్కి కాల్ చేయండి. ఖచ్చితంగా మీకు హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ ఇస్తానండి. ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ బెస్ట్ క్వాలిటీ మీకు ఇస్తాను. ఎందుకంటే అది నేను ఇంత క్లారిటీగా చెప్తున్నాను కాబట్టి ఖచ్చితంగా మీకు క్వాలిటీ ఇస్తాను. అది హండ్రెడ్ జిఎస్ఎం హండ్రెడ్ జిఎస్ఎం కానీ వన్ టెన్ జిఎస్ఎం కానీ పర్సెంటేజ్లో వచ్చేసి నైంటీ పర్సెంట్ కానీ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కానీ మీకు ఖచ్చితంగా ఇస్తానండి. బెస్ట్ క్వాలిటీ ఇస్తాను. దీని బార్డర్ కూడా హెవీగా ఉంటుంది, చాలా గట్టిగా ఉంటుంది, గాలికి చిరిగిపోయే అవకాశం ఉండదు, చాలా స్ట్రాంగ్గా ఉంటుంది material. Three to four years వారంటీతో మీకు ఇస్తానండి. మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. పైన టెర్రస్ పైన మొక్కలకి, గార్డెన్స్కి, ఇంకా ఓపెన్ ప్లేస్లో పార్కింగ్ ప్లేసెస్కి, ఇంకా మన బాల్కనీలోకి ఎండ రాకుండా ఉండడానికి, ఇంకా అవతల అవతల బిల్డింగ్ వాళ్ళు ఇవతల బిల్డింగ్ వాళ్ళకి కనిపించకుండా ఉండడానికి పక్క పక్కనే ఉంటాయి కాబట్టి ఈ మెటీరియల్ ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటారండి. ఇంకా చిన్న చిన్న మొక్కలు పెంచడానికి అవుట్ సైడ్ అవి పెంచుతూ ఉంటారు కాబట్టి వాటన్నిటికీ ఉపయోగపడుతూ ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలనుకుంటే నెంబర్ కాల్ చేయండి. Thanks for watching. నా వీడియోలు ఇంకా మీకు కావాలనుకుంటే నా కింద సబ్స్క్రైబ్ బటన్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలు మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తూ ఉంటాయి, చూస్తూ ఉండండి. Thank you friends.